పుణ్యాహవచనం మళ్ళీ చేస్తారు. చేసి ఆ తర్వాత గరుత స్థాపనం చేస్తారు. ఎక్కడైతే మనం విగ్రహం పెడుతున్నామో దాన్ని శుద్ధి చేయడం, ఆ స్థలాన్ని ఇంతసేపు ప్లేస్ అంతా చేశారు, విగ్రహం పెట్టే స్థలాన్ని శుద్ధి చేసి బీజాక్షరాలు రాస్తారు. రాసిన తర్వాత 9 గంటలకి వరకు అది జరుగుతుంది. 9 గంటలకి స్వామీజీ వస్తారు. ఆయన్ని ఎదుర్కొని స్వాగతం పలికి చక్కగా ఒకటే సమయంలో 9:48 మన ముహూర్తం ఉంది కదా, పాంప్లెట్లో చూసారు అందరూ కూడా. 40 48 48 నిమిషాలకి యంత్రస్థాపనం ముఖ్య దేవాలయంలో స్వామీజీ చేస్తారు. మిగతా అంతా కూడా బ్రాహ్మణోత్తములు చేస్తారు. ఆ సమయంలో మనమందరం ఎక్కడున్న వాళ్ళైనా ఈ మండపానికి విచ్చేసి అవకాశం ఉన్నంత ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని ఆ యొక్క ఘట్టాన్ని ఆస్వాదిస్తూ సంతోషపడుతూ అమ్మవారి కటాక్షాన్ని, యంత్రస్థాపనమే చాలా విశేషం. ఆ తర్వాత ఒక్కొక్క విగ్రహం ఆ స్థపతి ఉన్నట్టుగా మనం అందరం ఏర్పాటు చేసుకుంటాం. ఇది రేపు ఉదయం అన్ని విగ్రహాలు ధ్వజస్తంభం కూర్చున్న తర్వాత శిఖరం పెట్టిన తర్వాత, శిఖరానికి రాళ్ళు పెట్టమన్నాను, పెట్టారు కదా, ఆ శిఖరం పెట్టిన తర్వాత చక్కగా బలి ఉంటుంది, క్షేత్రపాల బలి. అమ్మవారిని చూపించారు అప్పటికి ఇంకా క్షేత్రపాల బలి, పూర్ణాహుతి అంతే కదా. పూర్ణాహుతి, పూర్ణాహుతి అనంతరం కుంభాభిషేకం, కుంభాభిషేకానంతరం మహామంగళహారతి, మంత్రపుష్పం, బ్రాహ్మణ ఆశీర్వచనంతో కార్యక్రమం సమాప్తమవుతుంది. ఈ మధ్యలో స్వామివారి యొక్క ప్రవచనం ఉంటుంది. ఆ స్వామివారి ప్రవచనానికి చక్కగా మరి ఆయన ఆజ్ఞ, ఆయన ఇక్కడ కూర్చుంటా అంటారా కింద కూర్చుంటా అంటారా నేనేమీ చెప్పలేను. అమ్మవారు వచ్చిన తర్వాత ఉడిబియ్యం గురించి, అమ్మవారు రావడానికి మేము చేస్తున్న ప్రక్రియ. ఆగండి ఆగండి, అందరూ చెప్తుంటే ఒక్కొక్కటి వస్తూనే ఉంటాయి. కాబట్టి అమ్మవారి దర్శనం అవుతుంది. అన్ని విగ్రహాలు కూర్చోబెట్టాక అమ్మవారి దర్శనం, మహామంగళహారతి, మంత్రపుష్పం, బ్రాహ్మణ ఆశీర్వచనం, బ్రాహ్మణులకు సత్కారం. ఎందుకంటే ఇంత చేయించిన వాళ్ళకి మనం సత్కరించుకోవాలి. ఆ సత్కరించకపోతే నిన్నటి రోజు
తర్వాతనే
ఆశీర్వచనం లేని కార్యక్రమం ఫలితం ఉండదు అని అర్థం. వాళ్ళు పుట్టిన బ్రాహ్మణోత్తములు పుట్టిన 5 సంవత్సరాలకు వేద పాఠశాలకు పోతారు. 16 నుంచి 18 సంవత్సరాలకు వస్తారు. సంవత్సరానికి ఒకనాడు పంపిస్తారు. తిండి కారం ఉన్నా తింటారు. పొద్దున్న 4 గంటలకు లేస్తారు. ఎవరు లేస్తారు పిల్లలు దగ్గర? 4 గంటలకు లేచి తన బట్టలు తాను ఉతుక్కుంటాడు. ఎవరు ఉతుకురాడు, వాషింగ్ మిషన్ ఉంటాయి. చల్ల నీళ్ళ స్నానం చేస్తారు 4 కాలాలు. ఇంత కఠినమైనటువంటి ఒక ప్రక్రియ చేస్తే ఇట్లా తయారవుతారు. చెప్పండి.
అటువంటి వేద పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకోవడం మనందరి అదృష్టం. కాబట్టి అటువంటి పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకొని మిగతా కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. చక్కగా రేపటి రోజున సమయపాలన చాలా అవసరం. మీరు కొంచెం ఎగ్జైట్ కాకుండా, అయ్యే ఊయి అనకుండా, మేము చెప్పినట్టుగా విని ఒకరి మీద ఒకరు పడకుండా నిదానంగా కార్యక్రమం సమయోచితంగా దిగ్విజయం చేసుకుందాం. రేపటి రోజున మీరు గోత్రనామాలు ఏదో రాయించారట రేకు మీద, చక్కగా అది లోపల నిక్షిప్తం చేస్తారు. ఇక్కడ పెట్టమని అడిగారు ఎవరో. ఇక్కడ ఎందుకు పెట్టకూడదు అంటే బీజాక్షరాలు ఉంటే పెట్టాలండి, లేదంటే అది పెట్టకూడదు. అవి బీజాక్షరాలు కాదు, నాది, నేను, నా గోత్రము, నా పేరు అనేది ఉంది కదా. అమ్మా నేను అనే మనిషిని నీ పాదాల దగ్గర ఉంటున్నాను అని అమ్మవారు వచ్చే కంటే ముందు పాదాల దగ్గర పెట్టి అది పెట్టేస్తారు. ఆ గోత్రనామాలు ఎవరైతే రాయించారో వాళ్ళు ఈ దేవాలయానికి వాళ్ళే కాదు, వాళ్ళ వంశం వాళ్ళందరూ కూడా ప్రతి క్షణంలో అలర్ట్గా ఉండి ఏది తక్కువ ఉన్నా నేనున్నానని ముందుకొచ్చి ఇది నాది కాదమ్మా నీకు ఇస్తున్నానని ఇచ్చేవాళ్లే ఆ గోత్రనామాలు ఇచ్చారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆ ప్రక్రియ రేపు ఉంటుంది. రేపు పొద్దున అమ్మవారి పాదాల దగ్గర పెట్టి యంత్రస్థాపన చేస్తారు. ఆ బీజాక్షరాల పైన అమ్మవారిని కూర్చోబెడతారు. ఇదంతా ఒక సిస్టమేటిక్గా వెళ్తుంది. ఈ గోత్రనామాలు ఇవన్నీ ఎవరు సృష్టించారో నాకైతే తెలియదు. మంచి ఆలోచనే, అన్ని గుళ్ళలో ఉండదు, వైశ్యుల దగ్గర ఉన్నట్టుంది. అది మంచి ఆలోచన, అది ఒక దారి, మంచి దారి పడుతుంది. నా గోత్రం పెట్టారు, నేను ఎప్పటికి పోవాలి ఆ దేవాలయం, నేను కాపాడాలనేటువంటి ఒక సంఘటితం రావడానికి చేసినటువంటి ఒక ప్రక్రియ. ఏ బ్రాహ్మణుడు ఎక్కడ ఏం సృష్టించారో నాకు తెలియదు. నేనైతే ఇన్ని ప్రతిష్టలు చేయించాం, నా జీవితంలో 20 సంవత్సరాలను చేస్తున్నాం, నా రామకోటేశ్వర శర్మ గారి ద్వారానే జరుగుతున్నాయి, ఇంకా వేరే ఎవరు లేదు ఇక్కడ. ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు ముందుకు వచ్చింది, చాలా మంచి ఆలోచన. ఇట్లనే భవిష్యత్తులో కూడా ఆ గోత్రనామాలు రాయించిన వాళ్ళే కాకుండా వాళ్ళ బంధువులు అందరూ మిగతా వాళ్ళంతా కూడా ఈ దేవాలయానికి కంకణబద్ధులై ఉన్నట్టే ప్రతి క్షణంలో నేనున్నానని ముందుకొచ్చి దేవాలయానికి ఏది కావాలన్నా నేనున్నానని ముందుకు తీసుకొచ్చి ప్రతి కార్యక్రమంలో పాల్గొనండి. ఆ గోత్రనామాలది రేపు పెట్టడం జరుగుతుంది. అది సభాముఖంగా చెప్పమని అన్నారు. ఒకరి మనసులో ఉంది ఈడ పెట్టలేదు, పూజ చేయండి ఎట్లా పెడతారు, నీకు పూజ నేను చేసేది. వేదమంత్రులు భగవంతుడికి ఎప్పుడైనా బ్రాహ్మణుడు గుర్తుపెట్టుకోండి, ఏ దేవాలయానికి వెళ్ళినా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ దేవాలయానికి వెళ్ళినా బ్రాహ్మడు భగవంతుడు ఉండాలంటే బ్రాహ్మడే ఉండాలి. ఆ బ్రాహ్మడు బాగుంటేనే భగవంతుడు నిలబడతాడు. బ్రాహ్మడు ఎప్పుడైతే నేను కావచ్చు, నా ప్లేస్లో ఇంకోరు కావచ్చు, వాడికి ఏమొస్తుంది ఏం రాదు మీకు అవసరం, నచ్చకపోతే దండం పెట్టి పక్క జరగండి. బ్రాహ్మణ నింద ప్రమాదకరం, వంశ నిర్వంశం అవుతుంది. ఒకటి అయిన తర్వాత ప్రతి దేవాలయంలో వెళ్ళినప్పుడు ముందు బ్రాహ్మడికి నమస్కారం చేయండి, చక్కగా అమ్మవారికి కూడా నమస్కారం చేసి, అమ్మవారు కూర్చోవాలంటే మంత్రం ఉండాలి, మంత్రం ఉండాలంటే బ్రాహ్మణుడు ఉండాలి. ఆ బ్రాహ్మడిని గౌరవిస్తే అమ్మవారు కూడా సంతోషపడతారు. కాబట్టి ఆ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం మనం. రేపటి నుంచి కైంకర్యం ప్రారంభం. అమ్మవారికి దినదిన ప్రవర్ధమానమవుతూ అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. చక్కగా ఇద్దరు కార్యకర్తలు కొంచెం గట్టిగా.